ఒక ఓటు యొక్క విలువ ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి అంటే అంటే ఈ పొలిటికల్ పార్టీ వాళ్ళు ఏవేవో మాట్లాడతారండి, ఎన్నో రకాలుగా మనల్ని మభ్య పెడతారు. సో ప్రజలకు క్లారిటీ అనేది ఉంటేనే మీకు ఆ రాష్ట్రము అనండి లేదా దేశము అనండి బాగుపడుతుంది. సో దీనికి మాల్దీవ్స్ మాల్దీవ్స్ ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ఇప్పుడు చాలామంది మిత్రులు అడుగుతున్నారు, అసలు మాల్దీవ్స్ మనకు ఎందుకండి అంత ఇంపార్టెంట్? మనకు కాదండి, అసలు మాల్దీవ్స్ చైనాకు ఎందుకు అంత ఇంపార్టెంట్ అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నైన్టీన్ సిక్స్టీస్లో మీరు చూసారనుకోండి, మీకు మాల్దీవ్స్ అనబడే దేశము మీకు ఆవిర్భవించినప్పుడు భారతదేశము వాళ్ళకి టోటల్ సపోర్ట్లో ఉన్నాం, మనం వాళ్ళకి క్లియర్గా సపోర్ట్ చేసాం, మీరు ఇండిపెండెంట్గా ఉండండి మేము ఉన్నాము అని చెప్పి ఆ రోజుల్లోనే వాళ్ళకి భరోసా ఇచ్చాం. కానీ మీరు మామూలుగా మాల్దీవ్స్లో మీరు మామూలుగా చూసారనుకోండి, ఇప్పుడు ఇది తమిళనాడు లాగా ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ ఏమో డిఎంకే అంటారు, ఇంకొక ఫైవ్ ఇయర్స్ ఏడిఎంకే అంటారు. వీళ్ళ మధ్య మీకు ఈ డ్రామా అనేది ఉంటుంది. అంటే ప్రజలు తెలిసి ఈ ఐదేళ్ళు డిఎంకే వాళ్ళు పాలించని, ఇంకొక ఐదేళ్ళు ఏడిఎంకే వాళ్ళు పాలించని. ఎందుకు? కరుణానిధి ఎంజీఆర్, తరువాత కరుణానిధి జయలలిత, ఇవాళ స్టాలిన్కి పోటీ అంటూ లేదు కాబట్టి ఇతను పదేళ్ళు పాలించగలడని చెప్పి ఇవాళ చెప్తున్నారు. మీరు మాల్దీవ్స్లో గమనించారనుకోండి, యామిన్ అని చెప్పి ఒక అధ్యక్షుడు ఉండేవాడు. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఇతను మాల్దీవ్స్ని పాలించాడు. ఇతను హండ్రెడ్ పర్సెంట్ ప్రో చైనా అధ్యక్షుడు. అంటే భారతదేశము ఎన్నో రకాలుగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించినా కూడా చైనాతో ఉంటే మనకు మంచిది అని చెప్పి మీకు ఈ యామిన్ అనబడే అధ్యక్షుడు ఆ ప్రజలను నమ్మించాడు, పూర్తిగా నమ్మించాడు. సో దాంతో చైనా వాడికి బాగా తెలిసిన గేమ్ ఏమిటి? Debt trap. ఏమండి మీరు నమ్ముతారా, మొత్తము మాల్దీవ్స్ యొక్క జీడిపి ఐదు నుంచి ఆరు బిలియన్ అమెరికన్ డాలర్స్ మాత్రమే. అలాంటి ఒక దేశముతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వేసుకున్న ఏకైక దేశము చైనా. చైనా ఎంత పెద్ద దేశము, మాల్దీవ్స్లో పాపులేషన్ ఐదు లక్షలు కూడా ఉండరు. వాళ్ళతో వీడు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వేసుకుంటున్నాడు. ఎందుకు? టోటల్గా మాల్దీవ్స్ని కబళించడానికి. దాంతో ఇప్పుడు ఏమైంది మీకు, మాల్దీవ్స్ అనబడే దేశము గత ఐదేళ్ల నుంచి రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు తీవ్ర స్థాయిలో అప్పులు చేసి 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 చైనా వాడి డెట్ ట్రాప్లో వాళ్ళు ఇరుక్కుపోయారు. అంటే ఇదంతా నేను మాట్లాడుతుంటే మీకు ఇమీడియట్గా శ్రీలంక ఏమిటి, పాకిస్తాన్ ఏమిటి, అలాగే మీకు మొరీషియస్, ఈ దేశాలు గుర్తుకు రావాలి. వీళ్ళందరినీ ఇలాగే అప్పులు ఇచ్చి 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 అప్పుల ఊబిలోకి లాగిన దేశము చైనా. ఇప్పుడు మీరు ఒక హంబన్టోడా అనండి, అలాగే శ్రీలంకలో ఉండే వేల ఎకరాలు ఇవాళ చైనా వాడి చేతికి వెళ్ళిపోయింది. ఈరోజు మాల్దీవ్స్లో ఏమిటి చైనా వాడి పెత్తనం అంటే, పది దీవులు నాకు ఇవ్వు, అంటే ఏంటి, నా పోర్ట్లు నేను నిర్మిస్తాను, నా మిలిటరీని అక్కడ తీసుకువెళ్ళి నేను డిప్లాయ్ చేస్తానని చెప్పి చైనా వాడు మాల్దీవ్స్ వాడితో చెప్తున్నాడు. సో దాంతో ప్రజలకు మెల్లమెల్లగా అర్థమైంది, ఈ యామిన్ అనబడే అధ్యక్షుడు చైనా ట్రాప్లో పడిపోయాడు, వాళ్ళు ఇస్తున్న అప్పులు తీసుకొని ఇతను బాగానే ఉన్నాడు కానీ మనము సఫర్ అవుతున్నాము అని చెప్పి అక్కడ ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్, అంటే ప్రజలు తిరగబడ్డారు. ప్రజలు తిరగబడాలండి, తిరగబడాలంటే అది రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేయడం కాదు. శ్రీలంకలో అది కూడా చూసాం, పాకిస్తాన్లో ఇవాళ అలాంటి ఒక పరిస్థితిని చూస్తున్నాం. కానీ మాల్దీవ్స్లో ప్రజలు తిరగబడ్డారంటే ఏంటి, రెండు వేల పంతొమ్మిదిలో ఒక ప్రో ఇండియన్ అధ్యక్షుడిని వాళ్ళు ఎంచుకున్నారు. అంటే మీకు మహమ్మద్ సోలే. సో మీకు తేడా చూసారనుకోండి, ఇవాళ ఈ మౌజీ అనబడే అధ్యక్షుడు చైనా వెళుతున్నాడండి. వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఉన్నత అధికారి కూడా మీకు ఒక దేశ అధ్యక్షుడిని వీళ్ళు స్వాగతం పలకలేదు. ఏది, ఒక దేశం యొక్క అధ్యక్షుడు మీ దేశానికి వస్తున్నప్పుడు ప్రోటోకాల్ ప్రకారం మీరు ఎలాంటి అతిథి మర్యాదలు చేయాలి? అదే రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఈ మహమ్మద్ సోలి ఇండియాకు వచ్చినప్పుడు రెడ్ కార్పెట్ వేశామండి. డైరెక్ట్గా నరేంద్ర మోదీ గారితో ఇతనికి అపాయింట్మెంట్ ఉంది. మీకు one point five billion American dollars మనం వీళ్ళకి ఎయిడ్ ఇచ్చాం. ఇది షాక్. ఎందుకు షాక్ అంటే five billion to six billion మాత్రమే మీ దేశం యొక్క జీడిపి. భారతదేశం ఇస్తున్న అప్పులు ఎంత అండి? అప్పు కూడా కాదండి, ఎయిడ్. ఈ ఎయిడ్ ఎంత? One point five billion American dollars credit line అంటారు. ఎందుకు మనం ఇచ్చాం? ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇంత చిన్న దేశము వీడికి మనం ఎందుకు ఇంత అప్పు ఇచ్చాము? అప్పు అనుకోండి, సహాయం అనుకోండి, ఎందుకు ఇచ్చాము అంటే చైనా వాడి అప్పుల ఊబి, అంటే చైనా వాడికి వీళ్ళు డబ్బులు కట్టాలండి. కట్టకపోతే వాడు ఏం చేస్తాడు? మెల్లమెల్లగా భూభాగాలను అంతా కబ్జా చేస్తాడు. కాబట్టి మనం ఏం చేశాము, ఆ అప్పుల ఊబి నుంచి కాపాడడానికి శ్రీలంక విషయంలో అదే చేశాము, అలాగే బంగ్లాదేశ్ విషయంలో అదే చేశాము. పాకిస్తాన్ వాడు మూర్ఖుడు, మూర్ఖుడు కాబట్టి వాడు ఇంకా ఇంకా మనకు వ్యతిరేకంగా వెళ్ళి చైనా ఊబిలో చిక్కుకుపోయాడు. ఒకవేళ పాకిస్తాన్ వాడు చైనా యొక్క కుట్రను అర్థం చేసుకొని భారతదేశం దగ్గరకు వచ్చి బిగ్ బ్రదర్ మమ్మల్ని కాపాడు అంటే పాకిస్తాన్ విషయంలో కూడా మనం అదే చేసేవాళ్ళం. కానీ వాడు మూర్ఖుడు కాబట్టి మూర్ఖుడి మనసును రంజింపరాదు అంటారు. కాబట్టి పాకిస్తాన్ని మనం పక్కన పెట్టాం. కానీ మాల్దీవ్స్లో మన సహాయం అడిగారు. వాళ్ళ అధ్యక్షుడు మన దేశానికి వచ్చి మోదీ గారిని కలిసి సహాయం అడిగినప్పుడు మనం ఈ one point five billion American dollars సహాయం చేశాం. సో ఇది ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మీకు మాల్దీవ్స్లో ప్రో ఇండియా గవర్నమెంటే ఉంది. అంటే ఏంటి, ఒక టర్మ్ ఏమో ప్రో చైనా గవర్నమెంట్ వస్తుంది, ఇంకొకసారేమో భారత్కి సపోర్ట్గా ఒక ప్రభుత్వం అనేది వస్తుంది. కానీ మీకు మౌజీ అనబడే అధ్యక్షుడు వీడు ఏం చేశాడు, రెండు వేల పంతొమ్మిది నుంచే ఇండియాకు వ్యతిరేకంగా క్యాంపెయిన్ మొదలుపెట్టాడు.
మాల్దీవ్స్ని ఇండియా యొక్క బానిస దేశంగా చూస్తున్నారు, మోదీ యొక్క మాట ప్రకారమే మీకు ఈ అధ్యక్షుడు ప్రవర్తిస్తున్నాడు, మనమేమో ఇండియా యొక్క పప్పెటా, వాళ్ళేమైనా మన బిగ్ బ్రదరా, వాళ్ళు ఎలా చెప్తే అలాగే మనం వినాలా, మనమేమైనా భారతీయుల బానిసలమా, ఇలాంటి క్యాంపెయిన్ అంటే మోదీ యొక్క మాస్కులు పెట్టుకుని రోడ్ల మీద చూడండి ఇతను ఎలాంటి డిక్టేటరో, ఇతని వల్లే మన దేశం ఇలా అయిపోతుంది, వాళ్ళు మనల్ని అప్పుల ఊబిలోకి ఇరికిస్తున్నారు, ఇలాంటి ప్రచారం. మరి రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిదిలో యామిన్ అనబడే అధ్యక్షుడు ఒక దరిద్రమైన పాలన, చైనా వాడి పెత్తనాన్ని అర్థం చేసుకున్న ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ఒక డెమోక్రటిక్ గవర్నమెంట్ వస్తుంది కదా, మరి ఈ గవర్నమెంట్ని మనం ఆదరించాము కదా, భారత్ ఇంతలా మనకి సహాయం చేస్తుంది కదా, మనకు ఇలా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ వీళ్ళు ఎయిడ్గా ఇస్తున్నారు, కాలేజీలు కట్టిస్తున్నారు, హాస్పిటల్స్ కట్టిస్తున్నారు, టూరిజం. ఇప్పుడు ఇండియా మాల్దీవ్స్ వెళ్ళకండి అని అన్నామనుకోండి, ప్రపంచంలో ఏ టూరిస్టు వెళ్ళడండి. ఇవాళ మనము బాయ్కాట్ మాల్దీవ్స్ అన్న క్యాంపెయిన్ మొదలుపెట్టిన తర్వాత ఒక్కసారి మీరు డేటా చూడండి, మాల్దీవ్స్ యొక్క దుకాణం బంద్ అయిపోయిందండి. మీకు అక్కడ ఎవరు వెళ్ళరు. ఎందుకంటే రెండు లక్షల తొమ్మిది వేల మంది భారతీయులు లాస్ట్ ఇయర్ మాల్దీవ్స్కి టూరిస్టులుగా వెళ్ళారు. వెళ్ళేవాళ్ళు ఎలా వెళతారండి? మీకు వేల కోట్లు ఖర్చు పెడతారు. మనలాగా ఖర్చు పెట్టే వాళ్ళు మీకు ప్రపంచంలో ఎక్కడా ఉండరు. మాల్దీవ్స్లో టాప్ మోస్ట్ రిసార్ట్స్ చూడండి, హోటల్స్ చూడండి, మన భారతీయులే అక్కడ ఉంటారు. తరువాతే రష్యా వాళ్ళు, తరువాతే చైనా వాళ్ళు. రష్యా వాళ్ళు చైనా వాళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుంది? బడ్జెట్ ట్రావెల్, ఇండియాది లగ్జూరియస్ ట్రావెల్. ఇవాళ మనము బాయ్కాట్ మాల్దీవ్స్ అన్న తరువాత టోటల్గా మీకు అక్కడ టూరిజం కొలాప్స్ అయిపోతుంది. Eighty five percent of the G D P మీరు గమనించారంటే మాల్దీవ్స్లో టూరిజం మీదే. ఆ టూరిజం మీద మనము దెబ్బ కొట్టడంతో ఇవాళ మాల్దీవ్స్ యొక్క అధ్యక్షుడు నేను చైనా వెళ్ళి వచ్చిన వెంటనే ఇండియా వెళతాను, దయచేసి మమ్మల్ని క్షమించండి. ఏంటి tour operators, we sincerely apologise, దయచేసి మమ్మల్ని క్షమించండి, మళ్ళీ మీ టూరిస్టులను పంపించండి, లేదా మా దేశము ఎకనామిక్ క్రైసిస్లో పడిపోతుంది. ఇది టూరిస్ట్ ఆపరేటర్స్ మీకు మాల్దీవ్స్ యొక్క ఎంపీలు ఇంతమంది మన దగ్గర క్షమించండి క్షమించండి, we are sorry అని చెప్పి వాళ్ళు బతిమాలుతున్నారు. కాబట్టి ఇండియా రివెంజ్ తీసుకుంటే మనల్ని టోటల్గా వాళ్ళు డెస్ట్రాయ్ చేసేస్తారు. చూడండి భారత్ ఎలాంటి దేశమో, మనకి సపోర్ట్గా చైనానే కదా ఉందని వీళ్ళు ప్రచారాలు మొదలు పెడతారు. కానీ ప్రజలకి జ్ఞానం ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఒరే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, మేము పొరపాటు చేసాం, నెక్స్ట్ టైం ప్రో ఇండియా ప్రెసిడెంట్నే ఎంచుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పగలగాలి. అలాంటి ఒక పరిస్థితిని వీళ్ళు తెచ్చుకోగలిగితే ఆటోమేటిక్గా మాల్దీవ్స్ కుదుట పడుతుంది. కానీ ప్రస్తుత పరిస్థితి వీళ్ళు ఎంత పెద్ద క్రైసిస్లో ఉన్నారో ఒక్కసారి మీరు రిపోర్ట్స్ చూడండి. చూసి నేను మాట్లాడిన విషయాల్లో ఎంతవరకు లాజికల్గా కరెక్ట్ అయిన పాయింట్స్ ఉన్నాయో ఒక్కసారి మీరు కూడా మీ అనాలిసిస్లో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.